భారతీయులారా, భారతీయ చరిత్రలో సామ్రాజ్యాల ఆవిర్భావం ఎప్పుడు ప్రారంభమైందో తెలుసుకోవాలనుకుంటే మనం వెనక్కి క్రీస్తుపూర్వం 6వ శతాబ్దానికి ప్రయాణించాలి. అదే మహాజనపదాల యుగం. అశోకుడు, అక్బర్, శివాజీ వంటి మహావీరుల కంటే ముందు భారతదేశం ఒకే రాజ్యం కాదు, అనేక జానపదాలు, అనేక రాజ్యాలు, గణరాజ్యాలు, చిన్న చిన్న తెగలు పెద్ద పెద్ద రాజ్యాలుగా ఎదగడం ప్రారంభమైంది. వీటినే మనం మహాజనపదాలు అని పిలుస్తాం. దాని అర్థం భూభాగాన్ని ఆక్రమించి శాశ్వత నివాసం ఏర్పరచుకున్న మహారాజ్యాలు అని. మొత్తంగా 26 జనపదాలు ఉంటే వాటిలో 16 మహాజనపదాలు చరిత్రలో ప్రతిష్ట సంపాదించాయి. ఇక్కడ యుద్ధం ఉంది, వాణిజ్యం ఉంది, తత్వం ఉంది, విప్లవం ఉంది. ఇది మహాజనపదాల గాథ. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్, దాని తర్వాత వేదిక్ పీరియడ్, ఆ తర్వాత ఆవిర్భవించేవే ఈ మహాజనపదాలు. బౌద్ధుల అంగుత్తర నికాయ గ్రంథం, జైనుల భగవతి సూత్రం ప్రకారం మనకు 16 మహాజనపదాల జాబితా చెప్తాయి. ఇవన్నీ ప్రధానంగా వింధ్యా పర్వతాలకు ఉత్తరాన్నే ఉంటాయి. ఒకటి మాత్రం మనకు వింధ్యా పర్వతాల దక్షిణాన మన తెలంగాణ ప్రాంతంలో ఉంటుంది, నిజామాబాద్, ఆదిలాబాద్ ప్రాంతంలో. ఈ 16 మహాజనపదాలు ఏవి అంటే కాశీ, కోసల, అంగ, మగధ, వజ్జిక, మల్ల, చేడి, వత్స, కురు, పాంచాల, మత్స్య, శూరసేన, అశక, అవంతి, గాంధార, కంబోజ. ఇందులో దక్షిణం వైపుగా ఉండేది ఆశక ఆర్ అస్మక మహాజనపదం. ఈ రాజ్యాల మధ్య ఎదుగుతున్న కొద్దీ శత్రుత్వం కూడా రగులుకుంటూ వెళ్ళింది. వాణిజ్యం కోసం యుద్ధం జరిగింది, భూభాగం కోసం పోరు, గౌరవం కోసం ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ మహాజనపదాల్లో అన్నిటి గురించి కాకుండా కొన్ని ముఖ్యమైన మహాజనపదాల గురించి మాత్రం తెలుసుకుందాం. అందులో ముఖ్యమైనది మగధ, భవిష్యత్తులో భారతదేశాన్ని ఏకం చేసే శక్తి. ఈ రాజ్యానికి మొదట రాజగృహం, ఆ తర్వాత పాటలీపుత్రం రాజధానులుగా ఉన్నాయి. వాటితో పాటు గిరివ్రజ అనే ఒక ప్రాంతం కూడా రాజధానిగా ఉండేది. ఈ గిరివ్రజ 5 కొండలతో రక్షించబడుతూ ఉండేది. పాతకాలంలో ఇది భారతదేశపు మొదటి సామ్రాజ్యంగా అవతరించింది మగధ. మగధలో రాజపుత్రులు సింహాసనం కోసం పోటీ పడ్డారు. బ్రాహ్మణులు రాజకీయ శక్తులకు మద్దతునిచ్చారు. మగధ సరిహద్దులు బీహార్ నుండి బెంగాల్ వరకు విస్తరించి ఉన్నాయి. మగధలో ఉన్న కొందరు రాజుల గురించి మాట్లాడుకుందాం. మొదట బింబిసారుడు. చాకచక్యం, రాజనీతి తెలిసిన గొప్ప రాజు. ఇతని పాలనలో మగధ అభివృద్ధి చెందింది. ఇతర రాజ్యాలతో వివాహ సంబంధాలు పెట్టుకుని తన రాజ్యాన్ని విస్తరించుకున్న తెలివైన వ్యక్తి. ఈయన రాజనీతి ఉన్న వ్యక్తి, అలాగే దార్శనికుడు, విజనరీ. ఈయన భార్య కోసల యువరాణి. ఇతని వివాహ సంబంధం మగధకు బలం చేకూర్చింది. ఆమె శాంతిని కోరుకునే యువరాణి, కానీ రాజనీతిని అర్థం చేసుకున్న స్త్రీ. ఆ తర్వాత అజాతశత్రు, బింబిసారుని కుమారుడు. తండ్రిని చంపి సింహాసనాన్ని అధిష్ఠించాడు. అత్యంత క్రూరుడు, శక్తివంతుడు, కానీ ఒక గొప్ప యోధుడు ఆయన.
వాళ్ళ స్టోరీలోకి మనం వచ్చే వీడియోలో వెళ్దాం. కానీ ఒక బ్రీఫ్ ఇంట్రడక్షన్ లాగా ఇప్పుడు చెప్తాను. మగధరాజు బింబిసారుడు కోసలరాజు ప్రసేనజిత్ సోదరుని పెళ్లి చేసుకుని రెండు రాజ్యాల మధ్య శాంతిని స్థాపించాడు. కానీ ఈ శాంతి ఎక్కువ కాలం నిలబడదు. ఎందుకంటే ఒక చిన్న సంఘటన రెండు రాజ్యాల మధ్య యుద్ధానికి దారి తీస్తుంది. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇక మనం రెండో మహాజనపదం కోసల గురించి మాట్లాడుకుందాం. కోసల రాజ్యం ధర్మానికి కట్టుబాట్లకు పెట్టింది పేరు. రాముడికి సంబంధించిన అయోధ్య ఈ రాజ్యంలోనే ఉంది. ఆధ్యాత్మికంగా, ధార్మికంగా ఈ రాజ్యం చాలా ప్రసిద్ధి చెందింది. దీని రాజధాని శ్రావస్తి. ఇక్కడ ప్రసేనజిత్ అనే రాజు ఉంటాడు. బింబిసారుడు బావమర్ది, ఇంతకుముందు చెప్పుకున్నట్టు. ఈయన గౌతమ బుద్ధునికి శిష్యుడు. ప్రసేనజిత్తుడు ధర్మాన్ని పాటించే రాజు. కానీ మగధతో పోటీ పడాల్సిన పరిస్థితులను ఎదుర్కొంటాడు. ఇక నెక్స్ట్ విరూఢకుడు ఆర్ విరూధక, ప్రసేనజిత్ యొక్క కుమారుడు. తండ్రిపై తిరుగుబాటు చేసి అధికారం చేపట్టినవాడు. ఈయన పగతో రగిలిపోయే యువరాజు. అజాతశత్రువు తన తండ్రి బింబిసారుణ్ణి చంపడంతో ప్రసేనజిత్ ఆగ్రహం చెందుతాడు. ఈ క్రూరత్వం కోసం అజాతశత్రువుపై యుద్ధం ప్రకటిస్తాడు. ఇద్దరి మధ్య జరిగే యుద్ధం, అందులో ధర్మానికి క్రూరత్వానికి మధ్య ఉన్న పోరాటం, ఆ కథను మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మరో మహాజనపదం వజ్జి. వజ్జి మహాజనపదం ప్రత్యేకమైనది. ఇది ఒకే రాజు పాలనలో లేదు. 8 చిన్న చిన్న రాజ్యాల సమాఖ్య అది. ఇందులో ముఖ్యమైనది లిచ్చావి అనే ఒక గణరాజ్యం. 100 మంది నాయకులు గణసభలో చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు. ఇది భారతదేశపు తొలి ప్రజాస్వామ్యం. ఇలా గణసభ నాయకుడు అంటాడు, ప్రజలే మా శక్తి, రాజు ఒక్కరే కాక ఇక్కడ ప్రజలే పాలకులు అని. దీని యొక్క రాజధాని వైశాలి. ఈ రాజ్యపు రాజుల సంగతికి వస్తే ఇక్కడ చతక అనే ఒక రాజు ఉంటాడు. లిచ్చావి గణతంత్రానికి ముఖ్య నాయకుడు. మహావీరుడు బంధువు, అంటే జైన మహావీరుడు, ప్రజాస్వామ్యవాది, శక్తివంతమైన నాయకుడు. ఆ తర్వాత అమ్రపాలి, వైశాలికి చెందిన గొప్ప నర్తకి, అందగత్తె. ఈమె కథ మహాజనపదాల చరిత్రలో ఒక విషాద ప్రేమ కథ. అందం, తెలివి, కానీ విషాదభరితమైన జీవితం ఆమెది. ఆమె గురించి మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇక్కడ అజాతశత్రువు వజ్జి సంపదను, వైశాలి అందమైన నగరాన్ని చూసి అసూయపడతాడు. గణతంత్ర సమాఖ్యను ఎలా విచ్ఛిన్నం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అజాతశత్రువు తన మంత్రి వర్షకార ద్వారా వజ్జిలో కలహాలు సృష్టిస్తాడు. అమ్రపాలి పాత్ర ఈ కథలో కీలకమైనది. ఆమె అందాన్ని, తెలివిని ఎలా ఉపయోగించుకొని రెండు రాజ్యాల మధ్య సంబంధాలు ఉంటాయి అనే కథను మనం వచ్చే వీడియోలో చూసుకుందాం. ఇప్పుడు మరో మహాజనపదం అవంతి. పశ్చిమాన ఉన్న శక్తివంతమైన రాజ్యం. పశ్చిమ భారతదేశంలో ఉన్న అతి శక్తివంతమైన రాజ్యానికి రాజధాని ఉజ్జయిని. మగధకు ప్రధాన ప్రత్యర్థి. ఇక్కడ ఇనుము గనుములు ఎక్కువగా ఉండేవి. అవంతి యొక్క రాజు విషయానికి వస్తే ప్రద్యోత. ఉజ్జయిని నుండి గంగా దాకా నా జెండా ఎగరాలి అని అంటాడు. చాలా శక్తివంతుడు, క్రూరుడు. ఇతనిని చండో ప్రద్యోత అని కూడా పిలుస్తారు. ఇతను మగధరాజు బింబిసారునికి సమకాలికుడు.
క్రూరుడు, మహాయోధుడు. ప్రద్యోతుడు ఉదయనుడు అనే ఒక రాజు వత్స అనే మహాజనపదానికి రాజుని బందీగా చేసుకుంటాడు. కానీ ఉదయనుడు తన కూతురు అయిన వాసవదత్తను ప్రద్యోతునికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ప్రద్యోతుడి క్రూరత్వం గురించి తెలుసుకున్న బింబిసారుడు అతనికి దూరంగా ఉంటాడు. ప్రద్యోతుడికి ఒకసారి కామెర్ల వ్యాధి వస్తే బింబిసారుడు తన ఆయుర్వేద వైద్యుడైన జీవకుడు ఆయనని పంపుతాడు. జీవకుడిని ఆయుర్వేద పిత అని అంటారు. ఈ సంఘటన రెండు రాజ్యాల మధ్య శత్రుత్వం ఉన్నప్పటికీ మానవత్వం ఎలా చూపించారు అనే విషయాన్ని చూపిస్తుంది మనకు. ఇక మరొక మహాజనపదం అంగ. అంగ మహాజనపదం యొక్క రాజధాని చంప. గంగా ఒడ్డున నిలిచిన వాణిజ్య నగరం. పర్షియన్లు, మగధ వ్యాపారులు ఇక్కడ బంగారం, రత్నాలు కొనుగోలు చేశారు. ఇక్కడ ఎన్నో వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు చంపా బజార్లో దొరుకుతాయి. తర్వాతి మహాజనపదం కాశీ. కాశీ శివనగరి, వస్త్రనగరి. ప్రపంచాన్ని ఆకట్టుకున్న కాశీ వస్త్రాలు ఇక్కడే తయారయ్యేవి. కానీ ఈ నగరం మగధ కోసల మధ్య శాశ్వత యుద్ధరంగం అయిపోయింది. తర్వాత మహాజనపదం మల్ల. మల్లులు కూడా గణరాజ్యమే. కానీ ఈ భూమి చరిత్రలో నిలిచిన కారణం గౌతమ బుద్ధుని పరినిర్వాణం కుశీనగరంలో జరిగింది. గౌతమ బుద్ధుని గురించి అలాగే జైన మహావీరుని గురించి మనం వచ్చే వీడియోలో మాట్లాడుకుందాం. ఇక మరో మహాజనపదం చేది రాజ్యం. ఇది మహాభారతపు శిశుపాలుడి భూమి. బలహీనమైన గర్వంతో జీవించిన ఒక మహారాజ్యం. తర్వాతి మహాజనపదం వత్స. వత్స రాజధాని కౌశాంబి. ఉదయనుడు యోధుడు, వీణావాదకుడు, ప్రేమ కథలకు ప్రసిద్ధి ఇక్కడి రాజు. తర్వాతి మహాజనపదం కురు. కురు రాజ్యం ఇంద్రప్రస్థం, హస్తినాపురం, మహాభారతానికి పునాది వేసిన భూమి. తర్వాతి మహాజనపదం పాంచాల. పాంచాల రాజ్యం ద్రౌపది ద్రోణాచార్యుల భూమి. విద్య, యుద్ధం, ధర్మం ఇక్కడి ప్రాణం. తర్వాతి మహాజనపదం మత్స్య. మత్స్యరాజు విరాటుడి రాజ్యంలోనే పాండవులు అజ్ఞాతవాసం గడిపారు. తర్వాతి మహాజనపదం శూరసేన. మధుర శూరసేన రాజధాని. మథుర శ్రీకృష్ణుడి బాల్యభూమి. తర్వాత ఇది వాణిజ్యానికి కేంద్రంగా ఎదిగింది. ఇక వింధ్య పర్వతాలకు దక్షిణాన ఉన్న అస్మక ఆర్ అస్మక దక్షిణ భారతాన్ని ప్రాతినిధ్యం చేసిన ఏకైక మహాజనపదం. అస్మక గోదావరి తీరంలో ఉంటుంది. ఇప్పుడు ఉన్న నిజామాబాద్, ఆదిలాబాద్ ప్రాంతాల్లో ఉంటుంది. తర్వాతి మహాజనపదం గాంధార. గాంధార అంటే మనకు ఇప్పుడున్న ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఆ ప్రాంతంలో ఉంటుంది. తక్షశిల అనే విశ్వవిద్యాలయం ఇక్కడ ఉంటుంది. ఇక్కడి చాణక్యుడు అలాగే పాణిని విద్యను విస్తరించారు. ఇక్కడి జ్ఞానం యావత్ భారతాన్ని పాలిస్తుంది. తర్వాతి మహాజనపదం కంబోజా. కంబోజా ఆఫ్ఘన్ పర్వతాల్లోని యోధులతో నిండి ఉంటుంది. గుర్రపు దళంలో వీరు అజేయులు. ఇవి 16 మహాజనపదాలు. ఈ మహాజనపదాల యొక్క శక్తి వ్యవసాయం, వాణిజ్యం, కర్మాగారాలు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని సమాజం 4 స్తంభాలపైన నిలబడి ఉంటుంది. వీరి కాలంలోనే ఈ కాలంలోనే గౌతమ బుద్ధుడు, జైన మహావీరుడు ప్రజల హృదయాల్లో విప్లవ దీపం వెలిగించారు.
ఈ 16 మహాజనపదాల పోరాటం చివరికి ఒకే సామ్రాజ్యానికి మార్గం వేసింది. మగధ నుంచి నందులు, ఆ తర్వాత చంద్రగుప్త మౌర్యులు, ఆ తర్వాత గుప్తులు. అలా మగధ సామ్రాజ్యం భారతదేశాన్ని ఏకం చేసే శక్తి మహాజనపదాల గర్భంలోనే పుట్టింది. ఇది ఒక యుగానికి ముగింపు, మరొక మహాయుగానికి ఆరంభం. భారతదేశంలో ప్రజాస్వామ్యం అనేది క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో, అంటే దాదాపుగా 2600 సంవత్సరాల ముందు నుండే మన దేశంలో ఉంది. అలా వజ్జి అనే గణరాజ్యంలోనే మనకు జైన మహావీరుడు కూడా జన్మించాడు. ఇది మహాజనపదాల చరిత్ర. ఇక మనం వచ్చే వీడియోలో ఈ మహాజనపదాల్లో ఉన్న గొప్ప రాజుల యొక్క సంగతులు, వారి యొక్క యుద్ధాలు, ఇతర ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. మన ఈ ఛానల్లో మహాభారతము సిరీస్ సపరేట్గా, అలాగే మహాభారత చరిత్ర సిరీస్ సపరేట్గా నడుస్తుంది. నా ఈ వీడియోస్ అండ్ ఎక్స్ప్లెనేషన్స్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్.